కాళేశ్వరం ప్రాజెక్టు ఆర్థిక సుస్థిరతపై కాగ్ తీవ్ర సందేహాలు వ్యక్తం చేస్తుంది. అంటే నీళ్ళ నీళ్ళలా ఎంత ఖర్చు ఎలా చేశారని కా కాగ్ తీవ్ర సందేహాలు వ్యక్తం చేస్తుంది అనమాట. కాళేశ్వరం ప్రాజెక్టు ఆర్థిక సుస్థిరతపై కాగ్ తీవ్ర సందేహాలు అనమాట. భారీ స్థాయిలో రుణాలు, కరెంటు బిల్లుపై ఆందోళన చెందింది. పనుల అసంతృప్తిపై కూడా ప్రశ్నలు సంధించింది అనమాట. లక్షన్నర కోట్ల అంచనా వ్యయంతో పెరుగుతుందని కూడా ఆక్షేపించింది. సర్కారుకు ప్రాథమిక ఆడిట్ నివేదికను ఇచ్చిందనమాట. కాగ్ వివరణపై సర్కారు మన్నగులాలు కూడా పడుతుంది. ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా చేసింది కాళేశ్వరం అనేది ఒకసారి చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఆరు బ్యాంకులు, ఆర్థిక సంస్థలు కలిపి పదిహేను భారీ రుణ రూప భారీ రుణాల రూపంలో మొత్తంగా తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రుణాలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఆరు బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుంచి పదిహేను భారీ రుణాల రూపంలోని తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రుణాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. వార్షిక వడ్డీ రేట్లు eight eight point two five శాతం నుండి టెన్ పాయింట్ నైన్ శాతం వరకు ఉన్నాయన్నమాట. ఇలాగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు మధ్యకాలంలో ఏటా పదమూడు వేల కోట్లను వడ్డీలతో సహా రుణాలు తిరిగి చెల్లింపు కోసం కట్టాల్సి ఉంటుందని, ఇప్పటి వరకు పొందిన రుణాలు తిరిగి చెల్లింపులు రెండు వేల ముప్పై తొమ్మిది నలభై వరకు కొనసాగుతున్నాయని చెప్పుకుని వచ్చింది. దీని నిర్మాణానికి ఇప్పటి వరకు ఎనభై ఐదు వేల కోట్లు ఖర్చు చేయగా నిర్మాణం పూర్తయిన నాటికి ఒక లక్ష యాభై వేల కోట్లు ఎగబాగుతుందని కాగ్ అభ్యంతరం తెలిపినట్టు సమాచారం. ఈ ప్రాజెక్టు కింద ఎకరా ఆయకట్టు సాగుకు లక్ష వరకు కరెంటు బిల్లు కానుందని ఆందోళన కూడా వ్యక్తం చేసింది కాగ్. ఇప్పుడు కాళేశ్వరం ఎత్తిపోతల పథకంపై తీవ్ర అభ్యంతరాలు com comptroller and auditor general of India CAG రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక సమర్పించినట్టు తెలిసింది. ఈ ప్రాజెక్టు ఆర్థిక సుస్థిరత, భవిష్యత్తు మనుగడపై కాగ్ తీవ్ర సందేహాలు కూడా వ్యక్తం చేసినట్లు నీటిపారుదల వర్గాలు తెలియజేశారన్నమాట. ప్రాజెక్టు డిజైన్లో భాగంగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కాళేశ్వరం ప్రాజెక్టు మార్చడం ద్వారా అనవసర భారం పడినట్లుగా ఆక్షేపించినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టుపై రెండేళ్ల పాటు సుదీర్ఘ ఆడిట్ నిర్వహించిన తర్వాత కాగ్ ఈ మేరకు ప్రాథమిక నివేదిక రూపొందించింది. ముఖ్యంగా ప్రాజెక్టు నిర్మాణం కోసం తీసుకున్న రుణాలకు వడ్డీలతో కలిపి చెల్లింపులకు ఏటా పదమూడు వేల కోట్లు, ప్రాజెక్టు విద్యుత్ ఛార్జీలు ఏటా పన్నెండు వేల కోట్లు, ప్రాజెక్టు నిర్వహణ మరమ్మతులకు రెండు వందల డెబ్బై కోట్లు కలిపి ఏటా సుమారు ఇరవై ఐదు వేల కోట్ల వ్యయం కానుందని కాగ్ ఆందోళన వ్యక్తం చేసింది. ఎకరా ఆయకట్టు సాగుకు కాళేశ్వరం పెట్టుబడి వ్యయం ఆరు పాయింట్ నాలుగు లక్షలు కానుందని స్పష్టం చేసినట్టు సమాచారం. ప్రాజెక్టు పన్నెండు శాతమే పూర్తయిందని అప్పట్లో చెప్పింది. కాళేశ్వరం ప్రాజెక్టులోని యాభై ఆరు పనుల్లో ఇప్పటివరకు పన్నెండు పన్నెండు శాతమే పన్నెండు మాత్రమే పూర్తయ్యాయని, మరో నలభై పనులు మూడు శాతం నుంచి తొంభై తొమ్మిది శాతం వరకు, మిగిలిన నాలుగు పనులు ఇంకా ప్రారంభం కాలేదని కాగ్ వివరించిందనమాట. ప్రాజెక్ట్ భూసేకరణ కోసం తొంభై ఎనిమిది వేల నూట పది ఎకరాలు గాను అరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు ఎకరాలకే సేకరించారని తప్పుపట్టింది. ప్రాజెక్టు నిర్మా నిర్మాణం కోసం సేకరించిన అప్పుల్లో ఒక వెయ్యి ఏడు వందల కోట్లను ఇతర అవసరాల కోసం దారి మళ్లించినట్టు కూడా ఆరోపించింది. ఉన్నతాధికారులు కూడా భేటీ అవుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఈ మేర కాగ్ తీవ్ర సందేహాలు అభ్యంతరం వ్యక్తం చేయడంతో వివరణ ఇచ్చేందుకు రాష్ట్ర నీటిపారుదల అధికారులు మల్లగుద్దలు పడుతున్నారు. కాగ్ నివేదిక బుధవారం ఆర్థిక శాఖ ఉన్నతాధికారి నీటిపారుదల శాఖ అధికారులకు ఇంజనీర్లతో చర్చించారు. దీనిపై నుంచి ప్రభుత్వ వివరణ తీసుకున్నాక తుది నివేదికను సమర్పిస్తానని కూడా చెప్పారు. ఈ విధంగా కాగు చెప్పింది ఇది అనమాట కంట్రోల్ అంటే. కానీ ఇది ఈ ప్రాజెక్ట్ సూపర్ అని కేసీఆర్ గారు అంటుంటారు, కాగేమో ఖర్చులు ఎక్కువే అని చెప్పి చెప్తుంటారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.